హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా ఒక మంచి హ్యాండ్ డిజైన్ ఎంత బాగుంటుందంటే అది కూడా అందరికీ నచ్చుతుంది. అయితే ఇక్కడ మీది ఫుల్ హ్యాండ్ పది ఇంచులు అయితే పదకొండున్నర ఇంచులు తీసుకోండి, అంటే డిజైన్ కోసం. అలాగే హాఫ్ హ్యాండ్ ఆరు ఇంచులు అయితే డిజైన్ కోసం ఏడున్నర ఇంచులు తీసుకోండి. అంటే మనకి ఈ హ్యాండ్తోనే డిజైన్ వస్తుంది అనమాట, అందుకని ఎక్స్ట్రా తీసుకోమంటున్నా. అయితే ఇక్కడ హ్యాండ్ను ఇలా ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత హ్యాండ్ కింది నుంచి ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక ఇంచు ఒక ఇంచు ఇలా మార్క్ చేసుకుంటూ రండి. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుండి చూడండి, మడత పెట్టిన దగ్గర నుండి హ్యాండ్కు కింది సైడు ఇలా ఒక ఇంచు ఒక ఇంచు మార్క్, అంటే టేప్ తీసుకొని ఒక ఇంచు ఒక ఇంచు మార్క్ చేసుకుంటూ రండి. మీరు ఖర్చు భాగం ఎంతవరకు ఉంటుందో అంతవరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనకు హ్యాండ్ ఖర్చు ఉంటుంది కదా, అంతవరకు మార్కు చేసుకోండి. ఇలా ఒక ఇంచు మార్కు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఒక ఇంచు నుంచి మళ్ళీ పైకి పెట్టండి ఒక ఇంచు. అంటే మనం అడ్డం ఒక ఇంచు పెట్టినాము కదా, అలాగే పొడవు కూడా ఒక ఇంచు పెట్టాలి. మనకిక్కడ అడ్డము ఒక ఇంచే వస్తుంది, పొడవు ఒక ఇంచే వస్తుంది అనమాట. ఇలా ఒక ఇంచు ఒక ఇంచు పైకి కూడా ఒక ఇంచు ఇలా, అంటే ఆ ఒక ఇంచు కిందనే ఇలా వన్ వన్ ఇంచు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ ఒక ఇంచు పైకి మార్కు చేసినాం కదా, దాన్ని అయితే ఇలా లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇక్కడ మనం కింది సైడ్ కూడా ఇలా ఒక ఇంచు పెట్టినాం కదా, వాటిని ఆ పై లైన్కు కలిపేసేయండి ఇలా బాక్సుల్లాగా. అయితే ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా మధ్యలో అయితే కట్ చేయండి. అంటే మనం లైను గీసిన దగ్గరికి మాత్రమే కట్ చేయాలి. ఇప్పుడు పైనున్న క్లాత్ కిందున్న క్లాత్ రెండు కలిపి కూడా ఇలా ఒక ఇంచుకు ఒక ఇంచుకు కట్ చేయాలి. ఆ పైన లైన్ ఉంది కదా, అక్కడి వరకు మాత్రమే కట్ చేయాలి. అక్కడి నుండి పైకి పోవద్దు కట్ చేయడము, ఓన్లీ అంతవరకు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా పైన క్లాత్ కింది క్లాత్ ఒక ఇంచు ఒక ఇంచు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ బ్లౌజ్ హైట్ మనకు ఇది డిజైన్ కోసం, మనకు పైన క్లాత్ వచ్చేసి మనకు హ్యాండ్ కోసం అనమాట. అందుకని నేను అదే చెప్పిన, మీరు హాఫ్ హ్యాండ్ ఆరు ఇంచులు తీసుకుంటే డిజైన్ కోసం ఏడున్నర ఇంచులు తీసుకోండి. తర్వాత ఓపెన్స్ ఉన్న సైడు ఇలా మూడు ఇంచులు తీసుకొని ఇప్పుడు మీ హ్యాండ్ను బట్టి మీరు ఫస్ట్ అయితే మీ హ్యాండ్ను బట్టి చూసుకోండి ఎలా పెట్టి. ఇక్కడ నేను ఏడున్నర ఇంచులు అయితే మూడు ఇంచులకి ఇలా కలిపేస్తున్నా, హ్యాండ్ అయితే ఇలా గీ కట్ చేసుకుంటున్నా. ఇంకొకసారి చెప్తున్నా, ఫుల్ హ్యాండ్ మీది పది ఇంచులు అయితే మీరు పదకొండున్నర ఇంచులు తీసుకోండి. మీకు ఇప్పుడు ఇక్కడ ఒక ఇంచే పోయింది కదా, ఇంకా క్లాత్ ఎక్కువ ఏం పడుతుంది అని అనుకుంటారు. కానీ ఇంకా ఇదే క్లాత్తో మనకు డిజైన్ మొత్తం వస్తుంది కాబట్టి మీరు బ్లౌజ్ హ్యాండ్ హైట్ అనేది ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి, మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం ఫోల్డింగ్ తీసిన తర్వాత అటు సైడ్ కూడా ఇలా లే లైన్ అనేది స్ట్రైట్గా గీసుకోండి. ఇది రాంగ్ సైడు, ఇది మంచి సైడు.
ఇప్పుడు ఈ రాంగ్ సైడు మలుపుకోండి, అంటే లోపలికి పోయే సైడు. ఇప్పుడు మనం ఒక ఇంచు మడత పెట్ ఒక ఇంచు ఉంది కదా, దాన్ని ఇలా మూలలు అనేది ఒక సైడు ఫస్ట్ ఆ ఒక ఇంచుకు మడత పెట్టి ఇంకొక మూల తీసుకొని దాన్ని ఇలా ఈ మూలకు మడత పెట్టాలి. అప్పుడు మనకు ట్రయాంగిల్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు డిజైన్సే వెయ్యని వాళ్ళు నేను చూపించే డిజైన్స్ వేయండి, చాలా నీట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. ఒక మూల పట్టుకొని మనం కట్ చేసిన దగ్గరికి ఇలా ఆ మూల తెచ్చి ఇక్కడికి పెట్టేయండి. ఇదిగోండి వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఇలా సమానంగా కటింగ్కు సమానంగా పెట్టేయండి. మళ్ళీ అటు సైడ్ ఇంకొక మూల ఉంది కదా, అది తెచ్చి ఇటు పెట్టేయండి. ఆపోజిట్ డైరెక్షన్లో రావాలి. అప్పుడు మనకు ట్రయాంగిల్ షేప్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. వీటి కోసం మనము ఎక్స్ట్రా శారీలోంచి క్లాత్ కట్ చేసుకోని అవసరం లేదు, లేదంటే మనము క్లాత్ సపరేట్గా తీసుకోని అవసరం లేదు. ఇలా హ్యాండ్లోనే డిజైన్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే. తప్పకుండా అసలు మేము డిజైన్సే వేయము, మాకు నచ్చదు డిజైన్స్ అనుకునే వాళ్ళైతే నేను చూపించే డిజైన్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ డిజైన్స్ కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట, వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రతి శారీకి మీరు ప్లెయిన్గా కుట్టించుకొని వేసుకుంటాము అని అనకండి, ఎందుకంటే ఆ చీరకున్న లుక్ పోతుంది. మీరు మా మీరు కొద్దిగా తక్కువ రేటు శారీ అయినా ఇలా డిజైన్ పెట్టి కుట్టుకోండి, అది ఎక్కువ రేటు శారీ లాగా బ్లౌజ్కి మనకి చాలా అందంగా కనిపిస్తుంది. అర్థమైంది కదా? అందుకనే మీరు కొద్దిగా ఈ శారీకి డిజైన్ చేసుకుంటే బాగుంటుంది, ఇంత రేటు పెట్టినము అనుకున్న వాటికైతే ఇలా నేను చూపించే డిజైన్స్ అయితే పెట్టుకోండి, చాలా నీట్గా కనిపిస్తాయి. మీకు నెక్కుకు నచ్చి నెక్కుకు నచ్చితే నెక్కు కూడా ఇలాగే డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే మాకు నెక్కుకొద్దు హ్యాండ్స్ వరకే అంటే హ్యాండ్స్ వరకు కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు వీడియోలో అయితే ఇది ఎలా మడవాలో క్లియర్గా చూపించిన సేమ్ అలాగే ఆ కట్ చేసిన వరకైతే ఇలా మూలలైతే మడత పెట్టేయండి. ఇప్పుడు ఇక్కడ దీన్ని అవసరం లేదు, వదిలేయండి, ఇది ఖర్చు భాగంలో పోతుంది. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని మన్ ఇలా మంచి సైడ్కు తిప్పుకోండి. చూడండి ఎంత నీట్గా ఉంది, మంచి సైడ్కు మనకి ఇలా వస్తుంది. నేను క్లియర్గా అర్థం కావాలని దారం కూడా వేరే పెట్టేసిన మీకు. తర్వాత ఇప్పుడు ఇలా డోరీ తీసుకోండి. అంటే మీకు శారీలో ఫ్లవర్స్ కానీ లేదంటే సేమ్ డోరీ మీ ఇష్టం, ఎలా అయినా పర్లేదు. డోరీ ఇలా తీసుకోండి. మనం నాట్ కట్టుకుంటాం కదా ఆ డోరీస్ అనమాట, బ్లౌజ్ కట్టుకునే అవి ఒకటి ఇంచు లేదా ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఇలా సమానంగా ఉండాలి.
మనకు చాలా తక్కువలో అయిపోతుంది, డిజైన్ కూడా త్వరగా అయిపోతుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది డిజైన్ అయితే. సింపుల్గా మేము మాకు సింపుల్గా కావాలి డిజైన్, హెవీగా ఉండొద్దు అనుకునే వాళ్ళైతే, వేరే క్లాత్స్తో మేము డిజైన్ చేసుకోలేము అనుకునే వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పిన డిజైన్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా మనకు ఆ ట్రయాంగిల్ షేప్ డిజైన్ ఉంది కదా, ఆ మూలలో అవి ఎన్ని ఉన్నాయో అన్నీ అయితే కట్ చేసుకోండి. మీరు ప్లీజ్ అండి, వీడియో చూసే వాళ్ళైతే మీరు ఈ డిజైన్స్ వేసుకోకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము ట్రై చేసినాము అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ప్లీజ్ అండి, అంటే నేను అదే చెప్తున్నా, ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేసుకొని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి ఇలా వన్ వన్ ఇంచ్ అయితే కట్ చేసుకున్నాం కదా. అయితే వీటిని మీరు ఇలా ఆ ట్రయాంగిల్ డిజైన్ ఉంది కదా, వాటి మధ్యలో పెట్టుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మధ్యలోనైనా కింది సైడ్ పెట్టుకొని ఇలా కుట్టేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఇలా మధ్యలో పెట్టకుండా ఇలా వీడియోలో చూపిస్తా చూడండి. ఇలా మధ్యలో కాకుండా మనం ట్రయాంగిల్ షేప్ కుట్టినాం కదా డిజైను, ఇలా ఆ వన్ ఇంచు డోరీని ఇలా మడవండి. మడిచేసి ఇదిగోండి వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా పెట్టేసి కుట్టుకుంటూ రండి. అంటే మనకు కట్స్ ఉన్నాయి అంటే కట్ చేసిందేమో ఇలా పైకి రావాలి. ఇదిగోండి ఇలా రెండింటిని మడవండి, మడిచేసి ఇలా పెట్టండి. మీకు కుడుతుంటే కూడా అర్థమవుతుంది, వీడియోలో చూడండి. ఇదిగోండి కనిపించిందా? ఇలా కుట్టుకుంటూ రావాలి. మనకు ఫోల్డింగ్ అనేది మడత పెట్టింది కింది సైడ్ కోవాలి, ఓపెన్స్ ఉన్నది ఇలా పై సైడుకు రావాలి. అంటే కుట్టు కిందికి కట్స్ ఉన్నవి రావాలి, మడుతున్నది కిందికి వెళ్ళాలి. ఇలా మనకు డోరీ ఎంత కదా తక్కువ రేట్లో దొరుకుతుంది కదా, కానీ ఇదైతే చాలా మంచి డిజైన్. నేనైతే ఈ డిజైన్ అయితే అందరినీ కుట్టించుకోమనే చెప్తా. ఎందుకంటే అసలు మేము డిజైన్స్ కుట్టుకోము అనుకున్న వాళ్ళు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి ఈ హ్యాండ్ డిజైన్ అనేది. ఇది ఏ ఏజ్ గ్రూప్ ఆఫ్ వాళ్ళకైనా చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా మొత్తం అయితే కుట్టుకుంటూ రండి. అయితే మీరు అనుకోవచ్చు ఇక్కడ ఇంకా లైనింగ్ కుట్టట్లేదు అక్క అని అనుకుంటున్నారేమో, పర్లేదు, లైనింగ్ కూడా ఎలా దీనికి అటాచ్ చేసుకోవాలో నేను చూపిస్తా వీడియోలో సింపుల్గా ఈజీగా. నేను ఆల్మోస్ట్ అయితే వీడియోస్లో నేను చూపించేవైతే ఇప్పుడు నేర్చుకునే వాళ్ళకు, బేసిక్ తెలిసిన వాళ్ళకి, అంటే లేదు టైం లేదు త్వరగా అయిపోవాలి అనుకునే వాళ్ళకైతే నేను చూపించేవన్నీ చాలా త్వరగా అయిపోయేవే ఉంటాయి.
చూడండి, మొత్తం ఇలా అయితే కుట్టుకుంటూ రావాలి. నేనైతే వేరే కలర్ దారం మీకు క్లియర్గా అర్థం కావాలని పెట్టిన. అయితే ఇక్కడ ఇది కుట్టినాం కదా, ఇక్కడ చూడండి పైన ఒక హాఫ్ ఇంచు పైకి పట్టుకోండి. ఒక హాఫ్ ఇంచు పైకి క్లాత్ని పట్టుకోండి. ఈ డోరీస్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచు పైకి పట్టుకోండి. పట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ అంటే మనము డోరీస్ పెట్టినాం కదా, వాటి పైన వాటిపైన కుట్టుంది కదా, దానిపైన ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ ఫోల్డ్ చేయాలి. మీకైతే వీడియోలో చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచు పైనుంచి ఇలా మడిచేసేయండి, అంతే. మనకు ఆ డోరీస్ కుట్టింది ఉంది కదా, అది అసలు కనిపించదనమాట, మనకు కుట్లల్లోకి వెళ్ళిపోతుంది అంతే. నేను అందుకే చెప్పిన హ్యాండ్ హైట్ అనేది పది పది ఇంచులు ఉంటే పదకొండున్నర తీసుకోండి, హాఫ్ హ్యాండ్ ఆరు ఇంచులు ఉంటే ఏడున్నర ఇంచులు తీసుకోండి. నేను అదే మీకు ఇక్కడ చెప్పింది. అంటే మనకి ఇక్కడ కింది సైడు డిజైన్ ట్రయాంగిల్ షేప్ ఉన్నది, మనకి ఇక్కడ డిజైన్ దానికి కుట్లకు అది పోతుంది. ప్లస్ ఇక్కడ మడుస్తున్నాం కదా డోరీస్, ఇట్లా డిజైన్ పైకి మడత పెడుతున్నాం ఒక హాఫ్ ఇంచ్ కాబట్టి అక్కడ కూడా క్లాత్ పోతుంది. అందుకనే నేను క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోమని చెప్పిన. ఇదిగో చూడండి, చాలా బాగుంది కదా. మీరు ఇలాగే పెట్టుకోవచ్చు డిజైన్ అనేది, లేదంటే ఇదిగో వెనక సైడ్ కూడా మనకు నీట్గా వచ్చేస్తుంది. తర్వాత లైనింగ్ తీసుకోండి. లైనింగ్ తీసుకొని దీన్ని పక్కకు పెట్టేయండి. లైనింగ్ను కింది సైడు ఇలా ఒక ఫో ఒక ఒక్కటే మడతేసి మడత పెట్టండి. ఇలా ఒక్క ఫోల్డింగ్ అయితే చాలు, మడత పెట్టిండ్రు కదా. ఇప్పుడు దీన్ని ఇలాగే ఉంచేయండి. మనం ఎట్లా కుట్టినామో అట్లే ఉంచండి. దానిపైన ఇది పెట్టేయండి ఇలా. అర్థమైంది కదా వీడియోలో చూసింది. పైనే ఇలా పెట్టేయండి. మనకు చూడండి కుట్టు కూడా లోపలికి పోతుంది అనమాట. ఇప్పుడు మనకు అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చు భాగాలు ఉన్నాయి కదా, అది లోపలికి అనండి క్లాత్ అనేసి. ఇప్పుడు చూడండి ఇలా ఇక్కడ కూడా చివర్లు ఇలా లోపలికి అనేసి మనకి లైనింగ్ అనేది ట్రయాంగిల్ షేప్ డిజైన్ ఉంది కదా, దాని కిందికి రావద్దు. ఓన్లీ మనకు ఆ స్ట్రేట్గా కుట్టు కనిపిస్తుంది కదా, దానికి మాత్రమే ఉండాలి. అలా పెట్టుకొని ఇప్పుడు కుట్టుకుంటూ రండి. మీరు లైనింగ్ను నేను మరీ మరీ చెప్తున్నా, ట్రయాంగిల్ షేప్ డిజైన్ కిందికి పోవద్దు. కరెక్ట్గా మనకు స్ట్రేట్ లైన్ పైన బ్లౌజ్ హ్యాండ్ ఎక్కడుందో అక్కడికే లైనింగ్ పెట్టి ఇలా కుట్టుకుంటూ రండి. మనం ఆల్రెడీ లైనింగ్ను ఇలా ఫోల్డింగ్ చేసే కుట్టినాం కాబట్టి డైరెక్ట్గా ఇలా పెట్టి కుట్టుకుంటూ రావచ్చు.
అంతే, సింపుల్గా అయిపోతుంది. తర్వాత దీన్ని ఇంకొద్దిగా డిజైన్ చేద్దాం మనము, చాలా బాగుంటుంది. ఈ పైన కూడా కుట్టేయండి. ఇప్పుడు ఈ డోరీస్ పెట్టినాం కదా, ఇదిగోండి చూడండి ఇక్కడ ఎంత నీట్గా ఉంది. అసలు మనకి ఎక్కడ పోగు అనేది కనిపించదనమాట క్లాత్. అయితే ఇలాంటి నేనైతే ఈ గమ్ గురించి అయితే ప్రతి వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే చాలా ఈజీ అవుతుంది. మీరు ఏమైనా చిన్న చిన్న కుట్టే టైలర్స్ అయినా సరే ఇట్లా మనం తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి చిన్న చిన్నవి, వాటితో డిజైన్ చేయడానికైతే అంటే మనకు అమౌంట్ వస్తుంది. పాప కుట్టించుకునే వాళ్ళకైనా అరే డిజైన్ చాలా బాగా చేసిరు కదా అని వాళ్ళ వాళ్ళైనా అమౌంట్ ఇస్తారు. ఇలా గమ్ము మధ్యలో నేను డోరీ మధ్యలో పెట్టేసి ఇలా మీరు పూసలు అనేది అంటించితే చూడండి ఎంత బాగుంది కదా. ఇలా ఇలాగే ఉంచేసుకోవచ్చు మీరు. డిజైన్ చాలా సింపుల్గా ఉంది కదా. కావాలనుకుంటే ఇంకా మీకు నచ్చిన సింపుల్ అయిన లేస్ని తెచ్చి కూడా ఇలా పైనంగా వేయండి. ఎంత బాగుంటుందంటే డిజైన్ చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే అసలు మేము డిజైన్స్ వేసుకోము అనుకునే వాళ్ళు కూడా కుట్టించుకుంటారు. ఈ డిజైన్ కోసం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే లైక్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా హైప్ అయితే వత్తండి. హైప్ ఇచ్చేసి పాయింట్స్ అనేది వస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేసినట్లుంటుంది. చాలా బాగుంది కదా, అయితే ట్రై చేయండి తప్పకుండా. Thank you.